కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం.
కదా కరీంనగర్ జిల్లా నడిపించింది ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియదా? వెలిచాల రాజేందర్రావు, నీ కళ్ళు నెత్తికెక్కినాయి. ఖబర్దార్, ఈ వేదిక పక్క ఈ వేదిక పరంగా తెలియజేస్తా ఉన్నాం. మరి మేము ఈ నీ దొరపోకడలు మానుకో. మేము ఇప్పటికి కూడా చెప్తా ఉన్నాం, దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం కాంగ్రెస్ అధిష్టానానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి. మేమేమంటున్నామంటే రాహుల్ గాంధీ గారు దేశమంతటా వర్గీకరణ చేసి బీసీకరణ తీసుకురావాలని చెప్పేసి అందరు ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలు ఏకం చేస్తే ఈ రాజేంద్రరావు గారు వచ్చి దొరపోకలు చూపెట్టుకుంటూ మేము దళితులు అణిచివేస్తాం, దళిత ఎమ్మెల్యేలను తొక్కేస్తాం అని చెప్పేసి ఆయనే తీసుకొస్తా ఉన్నారు. ఖబర్దార్, నీలాంటి వాళ్ళు చేయబట్టే మాకు మంత్రి పదవి మా నాయకుడు కూడా రాకుండా లేకపోయింది. నీ కుట్రలన్నీ కూడా బహిర్గతమైపోయినాయి. ఖబర్దార్, మేము ఎంఆర్పిఎస్ పరంగా మేము పిలుపునిచ్చాం. మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మరి ఘనంగా వివిధ వివిధ సంఘాల తరఫున మేము చేసినాం. మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలంటే నా పేరు మాతంగి రమేష్, మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర.
ఈరోజు కరీంనగర్లో దళితుల ఆత్మగౌరవ సమస్య, ఆకలితో అయినా చస్తాం కానీ మా ఆత్మగౌరవానికి భంగం కలిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకోమని ఒక సంకేతాన్ని ఇవాళ కరీంనగర్ జిల్లాలో తెలియజేయడం జరుగుతుంది. దళిత పక్ష దళిత సంఘాల పక్షాన, దళిత కాంగ్రెస్ పక్షాన. ముఖ్యంగా ఇక్కడ పార్లమెంటుకు పోటీ చేసిన అభ్యర్థి ఎవరైతే వెలిచాల రాజేందర్రావు గారు ఉన్నారో ఆయన గత కొన్ని రోజులుగా చేస్తున్న కార్యక్రమాలు పార్టీ ప్రోటోకాల్కు వ్యతిరేకంగా ఒక దళిత నాయకుడు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మానకొండూరు ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఫోటోను, అదేవిధంగా మా పిసిసి అధ్యక్షులు బీసీ బిడ్డ అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి ఫోటోలు లేకుండా ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తూ ఆయన నియంతృత్వ పోకడ పోతా ఉన్నాడు. దీన్ని ఖచ్చితంగా అన్ని దళిత సంఘాల పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారం లేనప్పుడు ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షునిగా నలుగురు లేరు ఆ రోజు పార్టీలో. కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు నలుగురు వ్యక్తులు లేని సమయంలో జిల్లా పార్టీని ఆయన భుజాల మీద మోసుకొని జిల్లా పార్టీ నాయకునిగా, జిల్లా పార్టీ అధ్యక్షునిగా ఆయన చేసిన సేవలు ఖచ్చితంగా మేమందరం గుర్తుపెట్టుకున్నాం. అప్పుడు ఇవాళ ఈ కార్యక్రమాలు చేస్తున్న ఈ నాయకులందరూ ఎక్కడున్నారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఎన్నికల ముందు పార్టీకి సంబంధం లేని మిమ్మల్ని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే మేము కవ్వంపల్లి సత్యనారాయణ గారి మాట మీద ఆయన నాయకత్వంలో మీ గెలుపు కోసం మేము కృషి చేసినాం. దానికి తార్కాణమే ఈరోజు మీరు పార్లమెంట్లో రెండో స్థానం రావడం జరిగింది. అట్లాంటిది మీరు ఫ్యూడల్ నియంతృత్వ పోకడను పోతూ దళితులను అవమానపరుస్తా అంటే మాత్రం ఖచ్చితంగా చూస్తూ ఊరుకునేది లేదని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో గత ముప్పై సంవత్సరాలుగా ఏదైతే వర్గీకరణ సమస్య ఉందో దాన్ని తీర్చినటువంటి కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి ఇవాళ రోజున ప్రజలందరికీ కూడా ఒక లబ్ధి చేకూర్చే ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బీసీ నాయకుల ఫోటోలు, ఎస్సీ నాయకుల ఫోటోలు పెట్టకుండా మీరు ఈ విధంగా చేయడం మాత్రం చాలా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. వెంటనే కాంగ్రెస్ పార్టీ పెద్దలు దీని మీద ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ పెద్దలు దీని మీద ఆలోచన చేసి వెలిచాల రాజేందర్రావును వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. ఆయన బహిరంగంగా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి క్షమాపణ చెప్పాలి. ఈ సందర్భంగా ఒక చిన్న విషయం చెప్తా. ఆ రోజు బీజేపీ కార్యకర్తలు ఇట్లనే డీసీసీ ఆఫీస్ మీద పిలుపునిస్తే నలుగురు కార్యకర్తలు లేని సమయంలో డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వంలో మేమందరం ఉండి ఎవర్రా రండి డీసీసీ ఆఫీస్ మీద దాడి చేసేది ఎవరని ఆ రోజు కవ్వంపల్లి సత్యనారాయణ గారు ముందుండి కొట్లాడి ఇవాళ రోజున కాంగ్రెస్ పార్టీని కరీంనగర్లో నిలబెట్టిన ఘనత డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి దక్కుతుంది. అటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారిని అవమానపరుస్తా అంటే మాత్రం చూస్తూ ఊరుకోమని ఈ సందర్భంగా చెప్తూ దీనికి ఖచ్చితంగా పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వందకు వంద శాతం వెలిచాల రాజేందర్రావు గారు క్షమాపణ చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా దీని మీద ఆలోచన చేయాలని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.